హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఏందబ్బా రాత్రిపూట ఎక్కడ వెళ్తున్నారు అనుకుంటున్నారా? నేను మా ఆయన ఇది సండే వ్లాగ్ నుంచి మరుసటి రోజు నుంచి ఉంటుందండి, 3 డేస్ అనమాట. ఇంకా ప్రార్థనకైతే వెళ్తున్నాము. వేరే వాళ్ళు ప్రార్థనకి పిలిచినారనమాట, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ ఏం జరిగిందంటే ప్రార్థన మొత్తం అయిపోయిన తర్వాత ఒక ఆవిడ అనుకోకుండా కింద పడిపోయిందండి. నాకైతే చాలా బాధ వేసింది, భయం వేసింది, నాకు ఏడుపు వచ్చేసింది అనమాట. తనకు ఏమైందంటే నేనైతే బీపీ వచ్చిందేమో, బీపీ వచ్చి కింద పడిపోయిందేమో అనుకున్నా. అన్నం తింటుంటే నేను అన్నం తింటుంటే అనుకోకుండా ఆమె కింద పడిపోయింది. ఓయబ్బ పాపం ఏమైపోయిందో అనుకున్నాను. కాసేపటికి మళ్ళీ కళ్ళు తెరిచింది. ఏమైందంటే ఆమెకి వాయిలు వేసిందంట, ఆమెకి వాయు ఉందంట, అదే ఫిట్స్ అంటారు కదా, అది ఉందంటే. నాకైతే చూడగానే వెంటనే భయమే వేసింది, బాధ వేసింది, ఇంకా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి అనమాట. అరే ఏమిరా దేవుడా, ఉన్నట్టుండి మనిషి చనిపోవడం అంటే ఇదే చూడు, మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. అందుకే ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు అందరితో సంతోషంగా ఉండాలి, మనస్ఫూర్తిగా నవ్వుతూ అందరితో ఉండాలని నేను అనుకుంటా. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా ఇంటికి బయలుదేరాలనుకుంటున్నాము. ఇంకా ప్రార్థన మొత్తం అయిపోయింది, భోజనాలు పెట్టారండి, భోజనం కూడా తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరినాము. ఇంకా దారిలో అంతా వెళ్తా అంటే ఇంకా ఆమె గుర్తుకొస్తుంది నాకు. పాపం పాపం ఆమె వెంబడి ఎవరు రాలేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అదే ఇది అనేసి. ఇక్కడ భోజనాలు కూడా పెట్టినారు. ప్రతి ఒక్కరు వస్తారులే ప్రార్థనకు. ఇక్కడ ఏం జరిగిందంటే ఇంకొక చిన్నది చెప్తాను మీకు. ఒక ఆమె బాబుని ఎత్తుకొని చూడండి, బాబుని ఎత్తుకుంది. ఆ బాబు అక్కడ ప్లేట్ చూసినాడు. ప్లేట్ చూసి అమ్మ ఆమ్ తింటా, అమ్మ ఆమ్ తింటా అని ఒకటేమని అడుగుతూనే ఉన్నాడు. ఆమె అవేం పట్టించుకోకుండా ఆ బాబు ఏమో ఆ ప్లేట్కి వెళ్ళి చూస్తున్నాడు. ఆయనకి ఆకలేసి అన్నట్టుంది. కానీ ఆమె వ్యవహారం ఆమెనే పట్టించింది. పాపం ఆ బాబు అనిపించింది నాకు. ఇంకా తర్వాత కాసేపటికి మళ్ళీ వాళ్ళు కూడా అన్నం తిన్నారు. ఇంకా మేము కూడా ఇంకా కాసేపు మళ్ళీ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత చూద్దామనేసి ఇంకా ఇది వచ్చేసి నంద్యాలలో గాంధీనగర్ దగ్గర ప్రేయర్ మీటింగ్ జరిగింది. అది మీకు గాంధీనగర్ అంటే మీకు ఆల్మోస్ట్ కొంతమందికి తెలుస్తుంది నంద్యాల వాళ్ళకి. ఇంకా మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ లేచి వీడియో పట్టుకున్నా. ఎందుకబ్బా వీడియో పట్టుకుంది, పొద్దున్నే లేచి నేను వీడియో ఎప్పుడు తీయలేదు, ఈరోజు తీసినాను. అది ఎందుకు తీసినానంటే మా ఇంటి దగ్గర ఇంకా నేను పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత నేను ఒకటి చూసిన, తేనెటీగలల్లా చనిపోయి కింద ఉన్నాయన్నమాట. ఏందబ్బా ఎందుకు చనిపోయినాయి అనేసి నాకు కూడా తెలియదు. ఇంకా అన్నీ చనిపోయినాయి, మొత్తం తేనెటీగలు మొత్తం సగం సగం చనిపోయినాయి, అన్నీ బాత్రూంలో ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఇంతకు ముందు వీడియోలో మీరు చూసింటారు తేనెటీగల వీడియో, నేను చాలాసార్లు పోస్ట్ చేసినాను కదా, ఆ వీడియోలలో మీరు చూసింటారు. తేనెటీగలు అయితే సగానికి సగం చనిపోయినాయి. అది ఎందుకు చనిపోయినాయి కూడా నాకు తెలియదు. ఇంకా పొద్దున్నే నేను బాత్రూమ్ వస్తానే నేను చూసిన అవి, అది విషయం. ఇంకా నేను అది ఆలోచించుకుంటే ఎందుకు చనిపోయినాయో ఎందుకు చనిపోయినా అనుకుంటే ఇంకా నా పాటికి నేను ఇంకా ఉన్నాను ఆలోచనలో. ఇంకా ఎర్లీ ఎర్లీ మార్నింగ్ నేను చింపిరి చింపిరిగా ఉంటా, నేననే కాదు ఎవరైనా చింపిరి చింపిరిగా ఉంటారండి పొద్దు పొద్దున్నే లేచినాక. ఇంకా జుట్టు అయితే ఈ మధ్య ఎండాకాలం కదా, వేడికి చెమటకి చాలా అయితే రాలిపోతుంది జుట్టు కూడా. కేర్ తీసుకోవాలి జుట్టు మీద, ఎందుకంటే నాకు జుట్టు అంటే కొంచెం ఇష్టం అన్నమాట. ఇంకా మా ఆయనకు కూడా నా జుట్టు అంటే ఇష్టం, ఎందుకంటే కొంచెం ఒత్తుగా ఉంటుంది బాగుంటుంది అని అంటుంటాడు. పెళ్ళి కాక ముందుకు ఇంకా చాలా బాగుండేది, ఇప్పుడు కొంచెం పోయింది, ఇక్కడ నీళ్ళు సరిగ్గా ఉండక పోయిందన్నమాట. కానీ జుట్టు మీద కొంచెం కేర్ తీసుకోవాలా బాగా. మా సార్ వస్తున్నాడు, తనను చూపిలే ఎందుకంటే బట్టలు వేసుకోలేదన్నమాట. మా ఆయన్ని అడుగుతున్నా తేనెటీగలు ఎలా చనిపోయినాయని అడుగుతుంటే తనకు కూడా తెలియదు నాకు అనేసి అడుగుతున్నారు. పొద్దు పొద్దున్నే నేను ఎవరితో మాట్లాడనండి, లేస్తాను పని చేసుకుంటాను, ఇంకా 10కి 9:30 మధ్యలో ఇంకా మాట్లాడతా, ఇంకా లేదంటే ఎవరితో మాట్లాడను లేచానే. నా ఫ్రెండ్ ఒకటి ఉంది, లేస్తానే ఇది వేసుకోవాలన్నమాట. ఇది నాకు మర్చిపోతే ఇంకా ఆ డే మొత్తం నాకు ఎటనో ఉంటుంది అనమాట. ఇది నాకు ఒక ఆత్మ లాంటిది. థైరాయిడ్ ట్యాబ్లెట్ నేను ప్రతిరోజు మర్చిపోకుండా వేసుకోవాలండి. ఇంకా నా జీవితంలో ఇది ఒక పార్ట్ అనమాట, నా థైరాయిడ్ ట్యాబ్లెట్లు. ఇంక వేసుకుంటున్నా, ఎప్పుడు వేసుకొని వేసుకొని యాసిడ్కి వచ్చి ఉంటుంది. అయినా కూడా ఇంకా ఏం చేద్దాం, వేసుకోవాల్సిందే కదా, తప్పదు కదా ఇంకా అనుకుంటే ఇంకా వేసుకుంటా, ఇంకా ఏం చేయలేము. ఇంకా రోజుకి 60, 65 అనుకుంటా నేను డోసు, నా థైరాయిడ్ డోసు చెప్తాను, మళ్ళీ ఏమనుకుంటారో మీరు. నా థైరాయిడ్ డోసు వచ్చేసి 65, 65 వేసుకుంటా రోజు నేను. ఇంకా నా డే మొత్తం స్టార్ట్ అయిపోతుంది. బయటకు వస్తు కాడ నుంచి ఇంకా నేను ట్యాబ్లెట్ వేసుకున్న వరకు నా పని మొత్తం అయిపోయింది. ఇంకా వంట అయిపోయింది. వంట నేను చూపించలేదు, నేను సాంబార్ చేసినాను అనమాట. వంట అయితే చూపించలేదు. వంట చేసి వాళ్ళకు బాక్సులు కట్టి వాళ్ళు పోయిన తర్వాత ఇంకా బట్టలు పంచాయతీ. బట్టలు బట్టలు అనుకుంటానా, బట్టల మీద నాకు చాలా యాసిడ్కి వచ్చి ఉంటుంది. ఇంక అందరూ డ్యూటీలోకి పోతారు కదా, రోజు ఇప్పుతారనమాట. ఇంకా వాళ్ళ బట్టలు ఉతికేసరికి నాకు యాసిడ్కి వచ్చి ఉంటుందండి. కానీ ఏం చేద్దాం, ఉతకాలి కదా, ఇంకా ఇంట్లో ఇంట్లో అందరూ ఉతకాలి కదా అనేసి ఇంకా ఉతుకుతా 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 ఉంటాను. వాషింగ్ మిషన్ తీసుకోమని నేను ఒక షార్ట్ వీడియో పెట్టినానులే మొన్న, వాషింగ్ మిషన్ తీసుకో ఇస్తారు అని అడుగుతున్నారు. ఎంతైనా మన చేతులతో ఉతికినంత నీట్గా వాషింగ్ మిషన్లో రావని నా అభిప్రాయము. మీరు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను మా అక్క వాళ్ళకు వాషింగ్ మిషన్ ఉంది, వాళ్ళు కూడా వాషింగ్ మిషన్ తెచ్చుకొని మరీ వాళ్ళు బట్టలు చేతులతో ఉతుకుతుంటారు. వాళ్ళు వాళ్ళు బాగా అనుభవించినారనమాట. కొంచెం కాస్ట్లీగా పెడితే కొంచెం మంచి వాషింగ్ మిషన్ వస్తుందని అనుకుంటున్నా. కానీ అంత పెద్ద వాషింగ్ మిషన్ ఏం అవసరం లేదు. మనం మన చేత మనం ఉతుక్కుంటే మనకు కూడా ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. కొంచెం ఒళ్ళు వంచి పని చేసంటే మనం కొంచెం లావు కూడా అవ్వము ఫ్యూచర్లో బహుశా అని నా అభిప్రాయం. మీరేమనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ప్రతి పని మనం చేస్తేనే కదా మనకి ఎలాంటి అనారోగ్యం ఉండవో. మన అన్ని మిషన్లు వేసుకుంటూ పోతుంటే ఇంకా మనం ఎందుకండి కదా, నిజమే కదా. ఇదైతే నేను ఖచ్చితంగా ఫీల్ అవుతా ఈ విషయంలో. అన్ని యంత్రాలు అవి ఇవి చేసుకుంటూ పోతే ఇంకా మనమెందుకు అనుకుంటా. కొంతమంది వాళ్ళు అన్నీ తెచ్చుకుంటుంటారులే గొప్పలకి, కానీ వాళ్ళని అడుగు చూడాలా, వాళ్ళకి ఎన్ని ఎన్ని రోగాలు ఉంటాయో, ఎన్ని ఇబ్బందులు ఉంటాయో. కాళ్ళు నొప్పి, కన్ను నొప్పి, నడుము నొప్పి, ఎందుకో ఇవల్ల ఎందుకు వచ్చినాయి? ఇవల్ల ఎందుకు వచ్చినాయంటే వాళ్ళు పనులు ఎక్కువ చేయకపోవడం వల్లనే వచ్చినాయి. ఇవల్ల వాళ్ళకి ఎందుకు వచ్చినాయంటే ఈ పనులు చేయకపోవడం వల్ల. ఇంట్లో పనులు నడుములోంచి పనులు చేస్తే ఏం ఏం నొప్పులు రావు కదా అనే అభిప్రాయం నాకు. ఓకేనా? ఇంకా బట్టలు ఉతకడం అయితే ఉతుకుతా, కానీ ఇంకా ఆరేయడము, దాన్ని తీయడము, మడత పెట్టడము, దేవడము ఇవి అస్సలు చేయబుద్ధి కాదు నాకు. ఉతకడం అయితే ఎన్ని బట్టలైనా ఉతుకుతాను. ఇంకా ఆరేయడమే నాకు చాలా బద్ధకం అనమాట. ఎప్పుడన్నా మా ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు బట్టలు ఆరేస్తాడు, పర్లే కొంచెం హెల్ప్ చేస్తాడు నాకు, పర్లే మా థామస్. ఇంకా నేను ఆ రోజు చాలా లేటుగా లేచిన, ఈ లేటుగా పని అయింది, లేటుగా అన్నీ లేటుగానే అయినాయి. కానీ ఏం చేద్దాం, ఇంకా ఎంత లేట్ అయినా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా, ఎవరు చేయరు కదా, చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా నాకు. ఇంకా నేనే చేసుకోవాలా, నేనే తినాలా, నేనే ఉండాలా. ఎందుకంటే అందరూ డ్యూటీకి పోతారు, వాళ్ళు డ్యూటీకి పోయేసరికి వాళ్ళకు అంత యాసరికి వచ్చి ఉంటుంది. ఇంకా నేను ఇంట్లో పనులే కదా, ఇంకా తప్పకుండా నాకు ఎంత బాగాలేకున్నా కూడా లేచి చేసుకోవాల్సిందే నేను. అన్నం నా భోజనం టైం అయింది, నా భోజనం టైము అయిపోయింది అనమాట. ఇంకా తినేసినాను. ఇది వచ్చేసి ఈవినింగ్ నాకు ఒక కొరియర్ వచ్చింది, మీకు చూపిస్తాను, చూసేయండి.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ పొద్దున్నే పనంతా చేసేసుకొని నేను
చిన్న పార్సల్ వచ్చింది, మీకు కూడా చూపిస్తా, చూసేయండి. ఇవేంటో నేను ఇంతకుముందు మామూలుగా మీషోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకుంటానా. అంటే కొంచెం మీషోలో బాగుంటాయి, తక్కువ తక్కువ రేటులోనే వస్తాయి. ఇదేంటంటే కొంచెం దీంట్లో కూడా ట్రై చేద్దాం ఎట్టొచ్చాయో అనేసి నేను పెట్టినా. చూద్దాం ఎట్టొచ్చినాయో. ప్యాకింగ్ చేసినారు. అర్థమైందా ఏంటో ఇవి కనిపిస్తున్నాయా? పెన్సిల్ ఇది. I will try just this one. చూడకండి.
బాగుంటుంది ఈ కలర్, నాకు ఇష్టం. ఎట్లా ఉంది? బాగుందా? పెట్టుకుని అందాల మా ఊరి అక్క చెల్లెలే సమ్మక్క. జస్ట్ అలా వేసుకున్నా. పెన్సిల్, ఐబ్రో పెన్సిల్ వేసుకోలేదు. నెమలిగా పూసిన జాజి మల్లెలే. మేకప్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మేకప్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అమ్మాయిలకి అందరికీ మేకప్ అంటే ఇష్టం కదా. అంటే ఈ కలర్స్ నాకు, ఇవి లిప్స్టిక్స్ అనమాట. ఈ కలర్స్లలో నాకు ఇష్టమైన కలర్స్ ఏంటంటే ఈ కలర్ ఇష్టం. ఈ కలర్ కోసమే నేను బుక్ చేసుకున్నా. బయట దొరుకుతాయి కానీ చూద్దాం, అమెజాన్లో కూడా మంచి ప్రోడక్ట్, బెస్ట్ ప్రోడక్ట్ ఉందని తెలిసింది. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి బుక్ చేసుకుంది, ఆ లింక్ నాకు షేర్ చేసింది. బాగున్నాయి సార్, నువ్వు కూడా ట్రై చేయండి. ఇవి అనమాట, బాగున్నాయి. ఓకే, జస్ట్ మినీ వ్లాగ్ అనుకోండి.